ప్రభునామంలో మీ అందరికీ మరణాతండి. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. మరి నాకు ఈ మంచి సమయం ఇచ్చిన దైవజనులకి నా నిండు వందనాలు. మరి ముఖ్యంగా దైవజనులు కిరణ్ బాబాయ్ గారికి, పెద్దలైన వారికి నా హృదయపూర్వకమైన వందనాలండి. వాస్తవంగా ఇది మనందరం ఇక్కడ కూడుకున్నాం, ఇది సంతోషింపతగిన విషయమేమి కాదు. కానీ ఒక తల్లిని మీరు కోల్పోయారు, ఈ గుంటూరు పట్టణంలో ఉన్న ఎంతోమంది క్రైస్తవులు కోల్పోయారని చెప్పక తప్పదు. ఎందుకంటే ఆమె ఒక నక్షత్రము లాంటిది, ఆమె వెలుగుతూ ప్రకాశించింది, అనేకులకు ఆశీర్వాదకరంగానే ఉందామె. నేను మొన్న ఈ మధ్య చనిపోయిన తల్లిగారు చనిపోయిన తర్వాత ఆమె లాస్ట్ మాటలు విన్నాను నేను. హాస్పిటల్ నుండి వచ్చి వచ్చిన తర్వాత ఆమె మాటలు వింటున్నప్పుడు నా కళ్ళ నీళ్ళు వచ్చేసినాయి. ఏడు నెలలు ఆమె హాస్పిటల్లో ఉండి అక్కడ కూడా ఆమె అంత వేతనకరమైన స్థితిలో ఉండి అక్కడ కూడా పిల్లల్ని కనింది ఆమె. ఎందుకంటే ఆమె ఒక మాట చెప్పింది, నేను వచ్చేటప్పుడు చాలామంది ఏడ్చారు, నన్ను పట్టుకొని ఓ చిన్న పిల్లలాగా నన్ను ముద్దులు పెట్టుకున్నారు ఆ నర్సులు, అక్కడ పరిచర్య చేసిన వైద్య బృందం. అంటే నాకు చాలా ఆశ్చర్యమైంది. ఆమె ఒక పేషెంట్గా ఉండి అనేకులు ప్రేమ సంపాదించగలిగిందంటే ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆమె ఎంతమందిని ప్రేమించి, ఎంతమంది క్రీస్తు యొద్దకు నడిపించి వారి కొరకు విజ్ఞాపన చేసి ఆ తల్లి ఎంతమందిని సంపాదించుకొని ఉండొచ్చు. ప్రియులారా, ఒక మంచి తల్లిని మీరు కోల్పోయి ఉండొచ్చు, కానీ దేవుడు ఆ ఖాళీని ఎప్పుడూ పూర్తి చేయకుండా ఉంచడు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఏలియాని తీసుకున్నాడు అంటే ఎలీషాని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఒక దైవ సేవకుణ్ణి లేదా ఒక సేవకురాలుని దేవుడు పిలిచాడు అంటే ఆ ఖాళీని దేవుడు పూర్తి చేస్తారు. నేను అనుకుంటున్నాను, నా ఆలోచన అంతకంటే శ్రేష్టమైన తల్లిని మీకు కిరణ్ బాబు గారి యొక్క సతీమణి గారిని మీకు ఇచ్చారని నేను నమ్ముతున్నాను.
ఎందుకంటే ఆ ఖాళీని ఎప్పుడూ ఖాళీగా ఉంచరు ప్రభు. ఆ స్థానాన్ని పూడుస్తారు, ఆ స్థానంలో మరొకరిని నిలబెడతారు. కనుక మీరు తాత్కాలికంగా మనం ఆ తల్లిని దూరం అవ్వచ్చు, కానీ మనందరం ఆమెను చూస్తాం. ఒక్క పరిశుద్ధ గ్రంథంలో అద్భుతమైన ఒక్క మాట నేను చదివించి నేను ముగిస్తానండి. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో ఒక అద్భుతమైన మాటలు ఉంది. పదకొండు పదమూడు, వీరందరూ ఆ వాగ్దాన ఫలమును అనుభవింపకపోయినను దూరము నుండి చూసి వందనము చేసి తాము భూమి మీద పరదేశులను యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి పొందిరి. అలాగు చెప్పువారు తమ స్వదేశమును వెతుకుచున్నామని విషదపరుచుచున్నవారు కారా? వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకముంచుకున్న ఎడల మరలా వెళ్ళుటకు వీలు కలిగి ఉండును. అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. అందుచేత తాను వారి దేవుడినని అనిపించుకున్నటకు దేవుడు వారిని గురించి సిగ్గుపడడు. ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణమును సిద్ధపరిచి ఉన్నాడు. ప్రియులారా, మీరు ఒక్కసారి గమనించాలి. వారి యాత్రికులమని గుర్తుంచుకొని బ్రతికారు, విశ్వాసము గలవారై మృతి పొందారు. వారి స్వదేశమును వెతుకుతూ ఇరవై నాలుగు గంటలు ఆ దేశమును కొరకే ఆలోచిస్తూ దాన్ని వెతికారు. వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమునకు వెళ్ళడానికి గుర్తు పెట్టుకొని బ్రతికారు. అందుకని దేవుడు వారి దేవుడినని అన అనిపించుకోవడానికి ఆయన సిగ్గుపడడట. అంటే కొందరిని బట్టి సిగ్గుపడుతున్నాడనే కదా దాని అర్థం. అర్థమవుతుందండి. ఇలాంటి మహాభక్తి కలిగిన తల్లుల గురించి నేను ప్రమీలమ్మ గారి దేవుడును అనడానికి దేవుడు ఎప్పుడూ సిగ్గుపడేవాడు కాడు. అలాంటి ఒక శ్రేష్టమైన విశ్వాసము కలిగి ఆ తల్లి మరి ప్రభు దగ్గరికి మహిమలోనికి ప్రవేశించారు. ఆమెను మనందరము చూస్తాం. ఎందుకంటే బైబుల్ ఇక్కడ రాయబడింది ఒక అద్భుతమైన మాట, వారి కొరకు ఒక పట్టణమును దేవుడు సిద్ధపరిచారు. ఆ తల్లిగారిని మనం చూస్తాం, ఆ పట్టణములో ప్రవేశిస్తాం. ఆ శుభప్రదమైన నిరీక్షణ మనలందరినీ ఆదరించునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. దయగలిగిన తండ్రి, నాయన, ఈ బైబిల్ మిషన్ను ప్రారంభించిన నాటి నుండి నేటి వరకు మీరు తండ్రిగాను, నాయకుడుగాను, బోధకుడుగాను, స్వస్థతపరిచే మహానుభావుడుగాను మీరుండి ఈ ఈ దేశములోనే కాక ప్రపంచములో ఈ బైబిల్ మిషన్ను తండ్రి మీరు ఇంతగా మీరు అభివృద్ధి పరిచి ఆశీర్వదించారు తండ్రి, మీకు స్తోత్రం. ఎంతోమంది భక్తులు ఈ మిషన్లో పనిచేశారు, వారి యాత్రలో ముగించారు. అదే రీతిలో అదే క్రమంలో మా తల్లిగారు కూడా తండ్రి ఆమె చివరి శ్వాస వరకు కష్టపడింది నాయన. ఆమె కష్టాన్ని మర్చిపోవడానికి మీరు అన్యాయస్తుడు కాదు. ఆమె చేసిన ఉపవాసములు, ఆమె చేసిన ప్రార్థనలు, ఆమె చేసిన సేవను మీరు మర్చిపోలేదు తండ్రి. పరలోకములో గొప్ప బహుమానం ఇవ్వండి. మరి ముఖ్యంగా తన కడుపును పుట్టిన సంతానమును తరతరాలకి ఆశీర్వాదకరముగా యాజక కుటుంబంగా మీరు నియమించినందుకు స్తోత్రం తండ్రి. వారితో కలిసి పనిచేస్తున్న అభిషిక్తులైన దైవజనులందరూ కూడా ప్రభా మీరు దీవించినందుకు స్తోత్రం. ఈ పరిచర్యలను నానాటికి మీరు అభివృద్ధిపరిచి అంచెలంచెలుగా దీవించండి. నీ దాసులైన వారికి, సంఘానికి, తన కుమారునికి, కోడలకి, పిల్లలందరికీ, మనవళ్ళకి, మనవరాళ్లకు ఓదార్పునివ్వండి నాయన. నెమ్మదిని కలుగు చేయమని యేసుక్రీస్తు నామం అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ సమయం ఇచ్చిన దైవజనులకు నిండు వందనాలు.